Telangana వ్యవసాయ రంగంలో నిజంగా ఒక కొత్త అధ్యాయం మొదలైందనే చెప్పాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం నాగారం గ్రామంలో pm kusum పథకం కింద ఏర్పాటు చేసిన 2 మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్రాజెక్టు శనివారం విజయవంతంగా గ్రిడ్కు అనుసంధానమైంది. రాష్ట్రంలోనే రైతుల ఆధ్వర్యంలో ఏర్పాటై నేరుగా గ్రిడ్కు కలిపిన మొదటి అతిపెద్ద Solar Project ఇదే కావడం విశేషం. ధర్మారం 33/11 కేవీ సబ్స్టేషన్ వద్ద డిస్కం, రెడ్కో అధికారులు అన్ని సాంకేతిక పరీక్షలు నిర్వహించి ఎలాంటి సమస్యలు లేకుండా విద్యుత్ సరఫరాను ప్రారంభించారు. pm kusum అంటే ప్రధానమంత్రి కిసాన్ ఊర్నా సురక్ష ఏవం ఉత్థాన్ మహాభియాన్. రైతుల ఆదాయాన్ని పెంచడం, వ్యవసాయ రంగాన్ని డీజిల్పై ఆధారపడకుండా స్వచ్ఛమైన ఇంధన వైపు తీసుకెళ్లడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈ పథకం ద్వారా రైతులు తమ బంజరు భూముల్లో లేదా సాగుకు పనికిరాని భూముల్లో సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. 1 మెగావాట్ సామర్థ్యంగా సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి సుమారు 3.50 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. అయితే రైతులపై భారం తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం 30%, రాష్ట్ర ప్రభుత్వం 30% కలిపి మొత్తం 60% సబ్సిడీ నేరుగా అందిస్తుంది. రైతులు కేవలం 40% పెట్టుబడి పెట్టాలి. అవసరమైతే బ్యాంకులు రుణాలు కూడా మంజూరు చేస్తాయి. 1 మెగావాట్ సోలార్ ప్లాంట్ నుంచి సగటున రోజుకు సుమారు 4500 యూనిట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్తును డిస్కం నేరుగా కొనుగోలు చేస్తుంది. ఒక యూనిట్కు 3.13 రూపాయల చొప్పున ప్రభుత్వం రైతుకు చెల్లిస్తుంది. అంటే రోజుకు సుమారు 14,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు, 25 ఏళ్ల పాటు విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఉండడంతో రైతులకు దీర్ఘకాలికంగా స్థిరమైన ఆదాయం లభిస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు 3 రకాలుగా మేలు జరుగుతుంది. మొదటిగా పగటిపూట వ్యవసాయానికి నిరంతరాయంగా ఉచిత విద్యుత్ అందుతుంది. రెండవది, అవసరానికి మించి ఉత్పత్తి అయిన విద్యుత్తును గ్రిడ్కు అమ్మడం ద్వారా అదనపు ఆదాయం వస్తుంది. మూడవది, కాలుష్యం లేకుండా పర్యావరణానికి మేలు చేసే స్వచ్ఛమైన ఇంధనాన్ని ఉత్పత్తి చేసే అవకాశం లభిస్తుంది. ఈ ప్రాజెక్టును పర్యవేక్షించిన కరీంనగర్ ఎస్సీ రమేష్ బాబు, రెడ్కో మేనేజర్ మనోహర్ మాట్లాడుతూ సిరిసిల్ల జిల్లాలో ప్రారంభమైన ఈ Solar Project రాష్ట్రంలోని ఇతర రైతులకు స్ఫూర్తిగా నిలుస్తుందని తెలిపారు. రైతులు తమ సొంత పెట్టుబడితో గాని బ్యాంకు రుణాల సహాయంతో గాని ఈ తరహా సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవచ్చని, దీనివల్ల భూమి వృధా కాకుండా ఆదాయం పెరిగే ఆర్థిక పురోగతి సాధించవచ్చని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది.